ఒక్కోటి దాని మీద కొనుక్కుంటే కుదురుతుంది కానీ ఆశ బావా. సెకండ్ ఫస్ట్ గుంజిని నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందలు గుంజిని, రెండోది మూడు వేల మూడు వందలు గుంజిని. ఇది ఏమని
ఈ ప్రోగ్రాం నిమిత్తము ఫెర్టిలైజర్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. కానీ రాధాకృష్ణ గారు ఫెర్టిలైజర్లో పోనీ కాండి ప్రోగ్రాన్ని.
ట్రై చేయలేదు
Okay okay sir. Iguduru Rajasekhara Reddy గారు జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి వారి టీంకి సహాయకులకి భోజనాలు ఏర్పాటు చేసి టోకెన్స్ కూడా అందజేయడం జరిగింది. ఆ టోకెన్స్ తీసుకుని వెళ్ళి భోజనం చేయాలి. వెనకమాల భోజనం ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఇటువైపు వారి క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారు. టోకెన్స్ లేని వారు వెళ్ళి వంద రూపాయల బిర్యానీ ఏర్పాటు చేశారు.
ఒక్కరు కాదనుకునేవాడే. ఈ ఫస్ట్ ఫస్ట్ ఇందాక మూడు వేల నాలుగు మూడు వందలు గుంజినిగా రెండోది.
అవును, మధ్యాహ్నం ఒకటిన్నర ఆపేస్తారా?
సరే, తొమ్మిది వేలు మూడు వేల కాదండి, మనము
మోదేనత్రా?
కృష్ణారెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వారు ఏర్పాటు చేసినటువంటి మెడికల్ క్యాంప్ను ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి.
మధ్య ప్యాకెట్లు తింటారా బావా? ఏంది బావా లేకుండా చూసి పోకుండా పోతుంది. ఇరవై ముప్పై నాలుగు వేలు
పల్లెల్లో కోటిరెడ్డి గారు, మీరు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావచ్చండి.
ప్రదర్శన కమిటీ తరఫున
మీరు మా కమిటీ వాళ్ళు అడిగిన వెంటనే రేపు అనకుండా వెంటనే పదివేలు ఇచ్చారు.
పాచిమారెడ్డి గారిని జోసఫ్ రెడ్డి పాచిమా పాచిమా మర్రెడ్డి
మీరు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రండి. పల్లెల కోటిరెడ్డి గారు.
పాచిమా మర్రెడ్డి గారు
తిరునాళ్ళ లోపల
జోసఫ్ రెడ్డి గారి చేతుల మీదుగా డాక్టర్ కృష్ణారెడ్డి గారిని సత్కరించి ప్రదర్శన కమిటీ తరఫున జ్ఞాపికను బహుకరిస్తున్నారు. స్వీకరించవలసిందిగా డాక్టర్ కృష్ణారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
తాగ తాగడం తాగిదాం కదా.
నూట డెబ్బై ఐదవ తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా కానుకమాత నూట డెబ్బై ఐదవ తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రెండు పళ్ళ విభాగంలో మూడో
ఐసులు కొనుక్కోవాలి బావ.
నాలుగో జత మూడు జతలకు ప్రదర్శన నిర్వహించి నాలుగో జత ప్రదర్శనకు రెడీగా ఉన్నాయి.
ఓయ్ నాకు
అందరూ కూడా క్రమశిక్షణ పాటించి వెంట వెంటనే రావాలి. ఐదో జత వారి గేట్ దగ్గర రెడీగా ఉండాలి.
రాకెట్ల రామచంద్ర హాయ్. వెంకటేష్ గారు మొత్తం పదహైదు జతలండి ఈరోజు రెండు పళ్ళ విభాగానికి.
మంచిగా చేసురా చేసురా రెండు ఐదు తీసుకురా గీత.
హలో హలో కానుకుమాత హలో కానుకుమాత దేవాలయ నూట డెబ్బై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా మనం చూస్తున్నా చూడండి, పైన టెంట్లు, ఇక్కడ స్టేజీ డెకరేషన్ మొత్తం కూడా బోయపాటి జోజిరెడ్డి గారు అయితే వేయడం జరిగింది. కానుకుమాత దేవాలయం నూట డెబ్బై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఈ స్టేజీ డెకరేషన్, ఈ గరిడి చుట్టూ టెంట్ వేయడం జరిగింది కదా. ఈ టెంట్లు మొత్తం కూడా బోయపాటి జోజిరెడ్డి గారు వేయడం అయితే జరిగింది.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పల్లెల కోటిరెడ్డి గారు ఎక్కడున్నా స్టేజీ మీదకి రావాలి.
ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మౌలాలి నాగుల్ మీరాస్వామి ఆశీస్సులతో రాయవరపు గీతికా నాయుడు గారు, దీపికా నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా మీ జత బయలుదేరి రావాలి. ఆరో జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో అర్జిగారి శ్రీనివాసులు గారు, నర్సుపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
యాంపాటి ప్రకాష్ రెడ్డి గారు, దుర్గంపూడి లూర్దు రెడ్డి గారు, అలాగే పల్లెల కోటిరెడ్డి గారు ఇక్కడ స్టేజీ మీదకి రావాల్సిందిగా కమిటీ వాళ్ళు కోరుతున్నారు. దయచేసి మీరు ఎక్కడున్నా ఈ స్టేజీ మీదకి వచ్చి ఇక్కడ అలంకరణలో కూర్చోవాల్సిందిగా కమిటీ వాళ్ళ తరపునైతే కోరడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా తొందరగా రావాలి ఎక్కడికి. కానుకమాత దేవాలయం నూట డెబ్బై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజైతే మన రెంటచింతల గ్రామంలో ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన అయితే ప్రారంభించడం జరిగింది. ఈ బల ప్రదర్శన నాలుగవ తారీఖు ఫిబ్రవరి నెల
రెండో రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ రోజు
ఎండకళ్ళ వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు జరగబోయే బల ప్రదర్శనకు పదిహేను జతల ఎద్దులైతే రావడం జరిగింది. ఈ పదిహేను జతల ఎద్దులలో తొమ్మిది జతలకు మాత్రం ప్రైజ్ మనీ అయితే ఇవ్వడం జరుగుతున్నది. మిగిలిన ఆరు జతల ఎద్దులకు కమిటీ వారు వచ్చినందుకు గిఫ్ట్గా అయితే మూడు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతున్నది. ఇప్పుడు మనం చూస్తున్న జత నాలుగవ జత బల ప్రదర్శన. ఇప్పటికైతే మూడు రౌండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగవ జత.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎండకల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రావాలి. రాయవరపు గీతికా నాయుడు గారు, దీపికా నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. తీసుకురావాలి మీ జతని. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి.
జతతో వచ్చిన వాళ్ళు అన్ని టోకెన్లు స్టేజ్ మీద కోటిరెడ్డి గారు గారు తీసుకోవాలండి.
ఆల్రెడీ ఇచ్చారండి, జతల యజమానులకు ఇచ్చేశారు. ఎవరైనా ఉంటే సుబ్బ నాలుగు పళ్ళ వాళ్ళు ఉంటే సుబ్బారెడ్డి గారిని పిలవండి, వారు వచ్చి వాళ్ళని ఇస్తారు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జత వారు రావాలి.
ఈ ఎడ్ల బండ జరిగే ఆరు రోజులకి మనకు టీ షర్ట్ బహుకరించిన వాళ్ళు డిజైన్ వాల్స్ హైదరాబాద్ మియాపూర్ వారండి. అదే వచ్చే సంవత్సరానికి ఫస్ట్ ప్రైజ్ బుల్లెట్ బండి కూడా బహుకరించిన వాళ్ళు వాళ్ళే డిజైన్ వాల్స్ హైదరాబాద్ మియాపూర్.
ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీ నిర్వహించుకోవడానికి బండను బహుకరించిన వారు ఓరుగంటి ఇన్నారెడ్డి గారు, కమిటీ సభ్యులు వారు బహుకరించారు బండను. రెండు పళ్ళ విభాగానికి ఓరుగంటి ఇన్నారెడ్డి గారు బండను బహుకరించారు.
మన ఈ ప్రదర్శనకి సహకరించిన వాళ్ళు, లైటింగ్ అండ్ డెకరేషన్ అంతా సహకరించిన వారు బోయపాటి జోజిరెడ్డి గారు.
నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది.
నాలుగు రోజుల నుంచి ఎంతో శ్రమపడి మనకి ఈ స్టేజిని, ఈ ప్రదర్శన మొత్తం, లైటింగ్ మొత్తం ఇచ్చిన వారు బోయపాటి జోజిరెడ్డి గారు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎండ్లకల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని తొమ్మిది మంది రైతు సోదరులకు బహుమతులు, మిగిలినటువంటి ఆరుగురికి కూడా కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి రేపు ఉదయం ఎనిమిది గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. మూడు నిమిషములు ఉన్నది.
మనకి ఈ బండ పాయింట్లో పెట్టడానికి ట్రాక్టర్ బహుకరించిన వారు మహేంద్ర ట్రాక్టర్స్ గురజాల.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఐదో జత వారు రావాలి.
ఐదవ ఐదవ ఎద్దుల జత తొందరగా ఇక్కడికి కోర్టు కాడికి రావాల్సిందిగా అయితే కోరడం జరుగుతుంది. దయచేసి
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది.
దయచేసి ఆలస్యం అయితే చేయొద్దండి. తొందరగా మీరు ఇక్కడ వచ్చి ఉంటే ఎమ్మటే ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఎవరు కూడా అశ్రద్ధ అయితే వహించొద్దు. వీలైనంత తొందరగా అయితే ముందుకు రావాల్సిందిగా కోరడం అయితే జరుగుతుంది. ఆలస్యం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు.
కానుకుమాత దేవాలయం నూట డెబ్బై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజు మన రెంటచింతల గ్రామంలో అయితే ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ బల ప్రదర్శన ఈ రోజు నుంచి నాలుగవ తారీఖు రెండో నెల వరకు నిర్వహించడం అనేది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది.
ఐదో జత ఎద్దులైతే రావాలండి ముందుకి. ఐదో జత ఎద్దులైతే ఇక్కడ కోర్టు కాడికి తొందరగా రావాలండి. ఇక్కడ కనిపించాలా, ఒకటి అయిపోయేసరికి ఒకటి రెడీగా ఉండాలండి. ఇక్కడ
రాయవరపు గీతికా నాయుడు గారు, దీపికా నాయుడు గారు తోటరావులపాడు జత ముప్పై సెకండ్లు ఉన్నది. చెర్నాకున్న ఒక చేతితో
డిజైన్ వాల్స్ హైదరాబాద్ వారైతే వచ్చే సంవత్సరం జరగబోయే ఈ ఎద్దుల బల ప్రదర్శనకైతే బుల్లెట్ మరియు టీ షర్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాం కదా, ఈ కోర్టులో జరుగుతున్న బల ప్రదర్శనలో వేసుకున్న వారు.
బండమే చెయ్యి. సమయం పూర్తయినది.
సమయం పూర్తయింది. ఒక్క అడుగు దూరంలో అయితే ఆగిపోయింది. మూడు వందల అడుగులకి రెండు వందల తొంభై తొమ్మిది.
వద్దండి.
టైం అయిపోయింది. ట్రాక్టర్ రావాలండి, పాయింట్లో పెట్టాలా. తర్వాత జత వారు ఇంకా రాలేదండి, త్వరగా రావాలా. జత అయిపోయే లోపు జత రెడీగా ఉండాలా. టైం ఇవ్వబడదు. మధ్యలో సమయం ఏమి లేదండి, కంటిన్యూషన్, ఏమి బ్రేక్ లేదు, లంచ్ బ్రేక్ లేదు. త్వరగా త్వరగా రావాలా. జత బయటకు వచ్చింది, జత బయటకు వచ్చే లోపు జత రెడీగా ఉండాలంటే ఇక్కడ మన ఈ జతకి రో ఆరు రోజులు మనకి అన్నాలు బహుకరించిన వాళ్ళు సాగరమాత క్యాటరింగ్ రెంటచింతల. ఎవరైనా భోజనం కావాలన్నది రైట్ సైడ్ గేట్ గేట్ దగ్గర భోజనాలు ఉన్నాయండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎడ్లకల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళం. రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.